Bigg Boss Telugu season 8 మొదలైంది. ఈసారి హౌస్లోకి 14 మంది కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చారు. వారిలో ఒకరు యాక్టర్ నాగమణికంఠ. అయితే ఈ అబ్బాయి బయట పెద్దగా తెలియదు, కానీ మొదటి రోజు స్టేజ్ మీద అలాగే ఏవీలో తన మాటలకి కొందరు సింపతి అంటే మరికొందరు ఎన్ని కష్టాలు పడ్డావు బ్రో అంటూ మాట్లాడుకుంటున్నారు. అయితే తన పర్సనల్ లైఫ్ గురించి కొన్ని విషయాలను వెల్లడించారు నాగమణికంఠ. వాళ్ళ అమ్మగారు రెండో పెళ్లి చేసుకున్నారని, అమ్మ చనిపోయాక ఇంట్లో నుండి వచ్చేసానని ఎమోషనల్ గా చెప్పారు. దీంతో ఆయన ఫ్యామిలీపై నెగిటివిటీ రావడంతో ఆయన చెల్లి స్పందించారు. సోషల్ మీడియా వేదికగా తన తండ్రితో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ, హలో అందరికీ, నా బ్రదర్ బిగ్ బాస్లో మా ఫ్యామిలీ గురించి చెప్పిన రీసెంట్ కాన్వర్జేషన్ నేను తెలుసుకున్నాను. మా తండ్రి తనకి స్టెప్ ఫాదర్ అని చెప్పడం అనేది నెగిటివ్ వే కాదు, నిజాన్ని తన పర్సనల్ ఎక్స్పీరియన్స్ని మాత్రమే షేర్ చేసుకున్నారు. అమ్మ చనిపోయాక తను ఇంట్లో నుండి వెళ్ళిపోవడం అనేది పూర్తిగా తన చాయిసే, ఎవరూ తనని వెళ్ళిపోమని అడగలేదు. ఆ టైంలో తనకి బెస్ట్ అనిపించిన డెసిషన్ తను తీసుకున్నాడు. మా నాన్న మా లైఫ్లో పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్గా నిలబడ్డారు. ఆయన మాకు నిజమైన తండ్రి, అదే మాకు ముఖ్యం. మా బ్రదర్ చెప్పింది తన వ్యక్తిగత నిజం. అది షేర్ చేసుకోవాలనుకున్న నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నాను. మా ఫ్యామిలీ డైనమిక్స్ని అందరూ రెస్పెక్ట్ చేయాలని, అర్థం చేసుకోవాలని నేను అడుగుతున్నాను. అలాగే మీరు పెట్టే నెగిటివ్ మెసేజెస్ చాలా బాధపెడుతున్నాయి మరియు రియాలిటీలో మా ఫ్యామిలీ ఉన్న డైనమిక్స్కి అవి రిఫ్లెక్ట్ చేయవు. ఈ టైంలో కైండ్నెస్ చూపించిన వారందరికీ thank you. Positivity మీద ఫోకస్ చేసి మా బ్రదర్ ఈ షో విన్ అవ్వడానికి సపోర్ట్ కంటిన్యూ చేయడంపై ఫోకస్ చేద్దాం అంటూ పోస్ట్ చేసింది నాగమణికంఠ సిస్టర్ కావ్య. ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.